అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలోని 19వ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధముగా నైమిశారణ్యమునందున మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడు అని ఒక మహాయోగి, ఓ దీనబాంధవా, వేదవేద్యుడని, వేదవ్యాసుడని, అద్వితీయుడని, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడని, సర్వాంతర్యామిని అని, బ్రహ్మ రుద్ర దేవేంద్రులాదిచే సర్వదా పూజించేవాడని, నిత్యుడవని, నిరాకారుడవని సర్వజనులచే స్తుతించబడుతున్న ఓ మాధవా, నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడోగు ఓ నందనందన, మా స్వాగతము స్వీకరింపు. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు, మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనయి. ఓ దయామయ, మేమీ సంసార బంధము నుండి బయటపడలేకపోతున్నాము, మమ్ముద్ధరించండి. మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా నీ దివ్య దర్శమునను బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగోచరుడవుతావు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, నన్ను కాపాడుము అని మైమర్చి స్తోత్రము చెయ్యగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రము వచనమునకు నేనెంతయో సంతోషించాను. నీకిష్టమైన వరమును కోరుకును అని పలికాడు. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరము నుండి ముక్తుడగును కాలేక శ్లేషమున పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను కనుక నీ పాదపద్మములపై నా ధ్యానముండునట్లు అనుగ్రహించు, మరేదీ నాకక్కర్లేదు అని వేడుకుంటాడు. అంత శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక మేరకు ప్రకారం నేను అలాగే వరమిస్తాను. అదిగాక మరొక వరము కూడా నువ్వు కోరుకో ఇస్తాను. ఈ లోకముందు అనేక మంది దురాచారులైన బుద్ధిహీనులైన అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టి వారి పాపములు పోవుటకు ఒక వ్రతము కల్పించు. ఆ వ్రతము సర్వజనులు ఆచరించినప్పుడు సావధానుడై ఆలకింపును చెప్తాను. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రాన శేషశయ్యిపై పవలిస్తాను. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలములో చేయు వ్రతము నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయువారులకు సకల పాపములు నశించి వారు నా సన్నిధికి వస్తారు. ఈ చాతుర్మాస్యమునందు వ్రతము చేయని వారు నరకకూపమున పడతారు.
ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహత్యము తెలిసియుండి వ్రతము చేసిన వారికి బ్రహ్మహత్యాత పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జర వ్యాధుల వలన కలుగు బాధలంటూ ఉండవు. దీనికి నియమితిగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వేజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జింపవలెను. నాయందు భక్తి గలవారిని పరీక్షించుటకే నేనిట్లా నిద్రావ్యాజమున శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రము త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వస్తారు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రానికేగి శేషపాన్పుపై పవలిస్తాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రతమహత్యమును ఉపదేశిస్తాడు. ఈ వృత్తాంతము అంగీరసుడు ధనలోభునకు తెలియజేస్తాడు. నేను నీకు వివరించినానుగనా ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారం మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతమాచరించి ధన్యులై వైకుంఠమును కేగారు. 19వ అధ్యాయం పారాయణం సమాప్తం. జై శ్రీమన్నారాయణ.